అనవసరమైనటువంటి మాటలతో తిడతా ఉంటుంటారు. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నారండి, రాజమండ్రి పేపర్ మిల్లు క్వార్టర్స్లో. నేనున్న క్వార్టర్స్ ఎదురుకుండా ఓ ఇద్దరు తల్లి తండ్రి ఒక కొడుకు. ఏమండి, ఆ కొడుకుని ఏమనేవారంటే, ఆ తండ్రి ఏమనేవాడంటే, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావురా? తల్లిదండ్రులు తమ పిల్లలను అలాంటి మాటలు ఉచ్చరించకూడదు. ఎప్పటికీ మన పిల్లల్ని మనము దీవెన వచనాలే పలకాలి. ఆ తండ్రి చెప్పేవాడండి, ఎప్పుడు చచ్చిపోతావురా నీవు? కారణం ఏంటంటే ఆ కొడుకు త్రాగేసి ఆ తల్లి తండ్రిని అస్తమాను కొడతా ఉండేవాడండి. ఆ దెబ్బలు తినలేక ఓర్వలేక ఆ తల్లిదండ్రులు తమ నోటమ్మట ఆ వ్యర్థమైనటువంటి మాటలు ఉచ్చరించడం వలన యవ్వన కాలములో తన కొడుకు, అయ్యా అమ్మా ఈ రాత్రికాల సమయంలో ఒక మాట విను, యవ్వనస్తుడండి, అంత కలిపితే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు, తమ కళ్ళ ముందే ఆ కుమారుడు చచ్చిపోయాడు. నీ నోటి ద్వారా పలికేటువంటి మాటలు మంచి మాటలు మాటలు మాట్లాడుతున్నావా? నీ పిల్లల్ని నీవు చక్కగా దీవిస్తున్నావా? నీ పిల్లలు పడుకున్నప్పుడు నీ చేతులు చాపి దేవుని దేవుని సన్నిధిలో నా పిల్లల్ని దీవించిన ఆయన అని ఎప్పుడైనా వారు నిద్రపోయినప్పుడు ప్రార్థన చేసావా? నీ నోటి మాట ద్వారా నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తారు. మీ పిల్లలు నిద్రపోయినప్పుడు మీరు ఖచ్చితంగా మోకరించి ప్రార్థన చేయండి, వారి మీద చేతులుంచి. దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారండి, ఆశీర్వదిస్తారు. ఈ రాత్రికాల సమయంలో వ్యర్థమైనటువంటి మాటలు పలకటం వలన దేవుని ఎదుట ఖచ్చితంగా లెక్క అప్పగించాలి. ఈ రాత్రికాల సమయంలో నా సహోదరులారా, దేవుడు ఉన్నారు, దేవుడి మాటలు